Hello foodies, I'm Kavitha. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి రెసిపీ ఎంతో హెల్దీ అయినా టేస్టీ అయిన aakukuralapappu. మనం ఇందులోకి వాడుతున్న ఆకుకూరలు మెంతి కూర, అలాగే పాలకూర, అలాగే నేతి కూర. చూస్తున్నారుగా, నేతి కూర ఇలా ఉంటుంది. అలాగే కోయగూర, కోయగూర ఇలా ఉంటుందండి. సిర్రాకు అంటారు కదా, నాకైతే దీని పేరు సిర్రాకు అనే తెలుసు. మీరేమంటారో అయితే నాకు తెలీదు, అందుకనే క్లియర్గా చూపిస్తున్నాను. చూస్తున్నారుగా ఈ ఆకుకూర. అలాగే కొంచెం కొత్తిమీర, అన్నింటినీ కలిపి నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆకుకూరలు అన్నీ కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్లో కాసిన్ని కందిపప్పు, చాలా తక్కువ వేస్తున్నానండి కందిపప్పు. ఒట్టి ఆకుకూరలే కూడా వేసి చేసుకోవచ్చు, కానీ నేను కొంచెమే వేసాను కందిపప్పును. అందులోకి ఆకుకూర మొత్తం పెట్టుకొని కారంకి తగినంత పచ్చిమిర్చి వేసుకొని వెల్లుల్లి రెబ్బలు, కాస్త చింతపండు, ఆనియన్ ముక్కలు, జీలకర్ర, అలాగే కాసింత పసుపు, సరిపడా సాల్ట్, టమాటా ముక్కలు అన్నింటినీ వేసి కొంచెం వాటర్ వేసి ఇవి ఉడకడానికి మాత్రమే వాటర్ వేసుకోవాలి. టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇలా మెత్తగా పప్పు గుత్తితో రామేసుకొని ఇప్పుడు అందులోకి పోపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని పోపు దినుసులు, వెల్లుల్లి, ఆనియన్ ముక్కలు వేసి ఒకసారి ఫ్రై చేసి, అలాగే కాసింత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వస్తున్నప్పుడు ముందుగా రామేసి పెట్టుకున్నాం కదా పప్పును, అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయేలా కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ టేస్టీ అండ్ healthy akkurapappu వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇది రాగి సంగటిలో కానీ, జొన్న సంగటిలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా హెల్తీ అండి.
ఇంకా మీకు ఏ ఆకుకూరలు నచ్చినా కూడా వేసుకోవచ్చండి. ఆకుకూరలు చాలా హెల్దీ అండి మనకు, అంతేకాకుండా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ఉంది? మీకు కూడా నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.